ఈరోజు మన వీడియో ఏంటి, అసలు మన సబ్స్క్రైబర్స్ అడిగిన పూజా విధానం ఏంటి అంటే మణిద్వీప వర్ణన పూజ గురించి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. వ్రతాలు, నోములు, ఒక స్పెషల్ పూజలకు అన్నింటికీ కూడా మనము కలశ స్థాపన అనేది ఖచ్చితంగా చెయ్యాలి. అప్పుడే మనకి పరిపూర్ణమైన ఫలితం అనేది లభిస్తుంది. మణిద్వీపం అంటేనే ఒక లోకం, అన్ని లోకాల కంటే కూడా పైనున్న లోకం. సో అది ఒక అన్ని లోకాల కంటే కూడా గొప్ప లోకం అది. అమృత సింధు అనే సముద్రంలో మేరు పర్వతం మీద అమ్మవారు బంగారు సింహాసనంపై అటువైపు ఇటువైపు రెండు సింహాలతో అలాంటి సింహాసనం పైన అమ్మవారు కూర్చొని ఉంటారు. సో ఈ పూజ చేసి, ఈ పూజకి 32 శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలని చదువుతూ అత్యంత భక్తితో, నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఆ శ్లోకాలు చదివి ఒక్క పుష్పం పెట్టినా చాలు, అమ్మవారు మనపై కరుణ చూపిస్తారు.
సో ఈ పూజకు ముఖ్యంగా కావలసిన వస్తువులేంటి, హాల్లో చేసుకోవాలా లేదా పూజా మందిరంలో చేసుకోవాలా అనుకునే వాళ్ళందరూ కూడా చక్కగా పూజా మందిరంలో చేసుకోండి. ఎందుకంటే మనము ఫ్రైడే రోజున మొదలు పెట్టాలి. ఇప్పుడైతే మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ మనకి 3 శుక్రవారాలు అయిపోయింది. ఏదైనా శుక్రవారం రోజున ఏ మాసంలో అయినా చేసుకోవచ్చు. అది మనము ఈ చాతుర్మాస దీక్షలో అంటే కొంతమంది 16 సోమవారాలు వ్రతం చేసుకుంటూ ఉంటారు, కొంతమంది శ్రావణ శనివారాలు చేసుకుంటూ ఉంటారు కదా. చాలా పవిత్రంగా ఉంటుంది. ఆల్రెడీ మనం వరమహాలక్ష్మి వ్రతానికి అంతా ఇల్లు వాకళ్ళన్నీ శుభ్రం చేసుకొని పరమ పవిత్రంగా ఉంటుంది ప్రతి ఇల్లు కూడా కదా. అలాగే ఆడవాళ్ళందరూ కూడా వ్రతాల దీక్షలో ఉంటారు. నాన్ వెజ్ తినకుండా కొంతమంది ఆల్రెడీ వ్రతం ఏదైనా అంటే 16 సోమవారాలు, శనివారాలు వ్రతాలు లాంటివి చేసేవాళ్ళు నియమంగా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ వ్రతాన్ని ఈ సమయంలో చేసుకున్నట్లయితే, సో మనం అన్ని వ్రతాలు కలిపి ఒక్కసారి నియమాలు పాటించడంలో అన్నీ చేసుకున్నామంటే అన్ని వ్రతాల ఫలితము కూడా కలిసి ఒకేసారి వచ్చే అదృష్ట యోగం కూడా కలిసి వస్తుంది ఇలాంటి సమయాల్లో. సో ఎందుకంటే ఆ నియమాలు పాటించి ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రంగా ఉండి ఇక్కడ మనకి ఆర్భాటాల కంటే కూడా భక్తి, శ్రద్ధ, నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో కలశ స్థాపన అనేది ఎవరి స్తోమత కొద్దీ వాళ్ళు చేసుకోవచ్చు. మనం ఫుల్ గ్రాండ్గా చేసి భక్తి అనేది లేకుండా ఫార్మాలిటీ పూజ చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటే. అలా లేకుండా ఒక రవకి ముక్కతో అమ్మవారి కలశ స్థాపన చేసుకుని కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో కానీ ప్రాతకాల సమయంలో కానీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో, అత్యంత ప్రీతితో మనం పూజ చేసుకొని చూడండి, ఎంతటి ఫలితాన్ని ఇస్తుందో ఆ లలితాంబికాదేవి.
సో అమ్మని ఇలా అని మనం పొగడలేము, అంతటి శక్తివంతరాలు. అలాగే ఆ పూజ మహిమ కూడా అలా ఉంటుంది. అమ్మవారికి తప్పనిసరిగా మీరు వ్రతం చేసుకునే రోజు మణిద్వీప వర్ణన పూజ చేసేటప్పుడు కలశ స్థాపన అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎవరి శక్తిని కొద్దీ వాళ్ళు పూజించుకోండి. ఫోటో అనేది మీరు లలితాంబిక ఫోటో ఉన్నట్లయితే ఆ ఫోటో ఉంచి పూజ చేసుకోండి. అది లేదు అన్నప్పుడు శివ కుటుంబం అంతా కూడా పార్వతీమాతలో ఐక్యమై ఉంటారు కాబట్టి అక్కడ ఆ శివ కుటుంబం ఫోటో ఉంచి కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఇందులో కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇక దీపాలు అనేది మీ శక్తి కొద్దీ పెట్టండి. ఏ వ్రతానికైనా నేతి దీపాలు సర్వశ్రేష్టం. ఇంకా అమ్మవారికి ఒడిబాలు అనేది ప్రతి వారము ఇవ్వండి. మీరు ముఖ్యంగా ఎన్ని వారాలు చేస్తే శ్రేష్టం అనే విషయానికి వచ్చినట్లయితే మనకి ఇది లెక్క ప్రకారం 32 రకాల పుష్పాలతో 32 వారాలు చేస్తారని పురాణ వచనం. సో అంత శక్తి అందరికీ ఉండదు కదా. సో మీ శక్తి కొద్దీ ఒక 5 వారాలు కానీ 9 వారాలు కానీ చేసుకోండి. ఇప్పుడు 16 సోమవారాలు వ్రతం చేస్తున్నట్లయితే ఈ చాతుర్మాస్య దీక్షలో ఇంక ఇప్పుడున్న సమయాన్ని బట్టి ఎన్ని వారాలు చేసుకోగలరో అనేదాన్ని మీ సౌకర్యాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి. లేదు మాకు అంత టైం లేదు, బిజీగా ఉంటాము, మేము ఉద్యోగాలు చేస్తూ ఉంటాము, మేము ఒక్క వారంలోనే చేసుకోవాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా మీరు ఒక్క వారంతో కూడా చేసుకోవచ్చు. సో పూజ చేసుకునే ప్లేసు ఇలా చక్కగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పీఠం పైన పద్మపు ముగ్గు వేసి కలశ స్థాపన అనేది మనం నార్మల్గా పసుపు, కుంకుమ, గంధంతో, అక్షతలతో కలశాన్ని స్థాపన చేసుకోండి. కలశం లోపల పచ్చకర్పూరము, ఏలకులు, లవంగాలు, అలాగే పచ్చకర్పూరము అన్నీ కూడా సుగంధ ద్రవ్యాలన్నీ కూడా వేసుకుని పూజ చేసుకోండి. ఖర్జూరకాయలు కూడా వేసుకోవచ్చు అందులో సుగంధ పరిమళం వండేలాగా. రవిక ముఖ్య కానీ లేదంటే ఇలా చీర ఉన్నట్లయితే చీర కూడా చుట్టి అమ్మవారిగా స్థాపన చేసి పూజ చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా ఫేస్ డెకరేషన్ చేయొచ్చా అంటే చేసుకోవచ్చు, మీ శక్తి కొద్దీ చేసుకోవచ్చు. దీపాలు అనేది కొంచెం పెద్దగా ఉన్నవి ఉంచినట్లయితే, ఎందుకంటే ఇది శుక్రవారం మార్నింగ్ స్టార్ట్ చేస్తాం కదా, శనివారం వరకు కూడా దీపం వెలిగేలాగా చూసుకోవడానికి ట్రై చేయండి. ఇక మనం పూజలో ప్రథమంగా ఉంచాల్సింది ఏంటి అంటే ఒడిబాలు అని చెప్పుకున్నాం కదా. అలాగే మనము గణపతిని, పసుపు గణపతిని, పసుపు గౌరమ్మని ఇద్దరినీ కూడా ఉంచాలి. అమ్మవారిని 32 రకాల పుష్పాలతో 32 శ్లోకాలు చదువుతూ అర్చన అనేది విశేషంగా జరుపుకుంటారు. అన్ని సౌకర్యం లేని వాళ్ళు మీరు ఒక ఎన్ని వారాలు అని లెక్క పెట్టుకొని ఒక్క వారం ఒక్కో రకం పుష్పాలని సేకరించి కూడా పూజ చేసుకోవచ్చు. లేదు మేము అలా చేయలేము, కష్టమైనా మాకు అన్నీ దొరుకుతాయి అనుకునే వాళ్ళు, ఒక్క వారంలోనే చేసుకోవాలనుకుంటున్నాం అనే వాళ్ళు 32 రకాల పుష్పాలని సేకరించుకొని మీరు అమ్మవారికి 32 వారాలు చేసే అంత అర్చన అంతా కూడా మీరు ఒక్క వారంతోనే భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో ప్రాతకాల సమయంలో కానీ బ్రాహ్మీయ ముహూర్తంలో కానీ చేసుకున్నట్లయితే అత్యంత శుభదాయకం అనేది. ఎలాంటి కోరికైనా కూడా ఈ మణిద్వీప వర్ణన పూజలో ఆడవాళ్ళు సాధించవచ్చు అనేది మన పురాణాలు చెప్తున్నాయి. అంతటి శక్తివంతమైన పూజా విధానము. సో మన కోరికలు ఎలాంటివైనా కూడా అమ్మవారికి విన్నవించుకుని ఈ పూజని మనం చేసుకోవచ్చు. లేదు మీకు సౌకర్యంగా ఉన్నట్లయితే ఒక 5 వారాలు కానీ 9 వారాలు, 11 వారాలు, ఇలా ఎవరెవరి శక్తిని బట్టి అన్ని వారాలు కూడా చేసుకోవచ్చు. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కలశంలోని కొబ్బరికాయని కొడతాం కదా, కొట్టి ఆ కొబ్బరి ఇక్కడ అమ్మవారికి ఒడిబాలు పెట్టిన ఆ బియ్యం, బెల్లం అన్నీ కలిపి ప్రసాదం చేసుకొని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా భుజించాలి. అలాగే ఆ రవిక వస్త్రం, చీర ఎవ్వరికీ ఇవ్వకుండా ఆ ఇంటి ఇల్లాలు మీరు కుట్టించుకొని కట్టుకోవచ్చు పరమ పవిత్రంగా ఆ శారీని. ఓకేనా? ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు మాత్రమే కట్టుకోండి. నెక్స్ట్ డే మళ్ళీ పునః పూజ చేసుకుని కలశాన్ని కదిలించి కడిగేయవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటున్న వాళ్ళందరూ కామెంట్స్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ అఫీషియల్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అన్నీ రాబోతున్నాయి. భక్తాదులందరూ కూడా మీకు నచ్చిన వీడియోస్ అన్నీ కూడా ఈ ఛానల్లో అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.